హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో సొంత స్థలం ఉన్నవారందరికీ కూడా శుభవార్త చెప్పిన ప్రభుత్వం ఈ నెల ముప్పై వరకు కూడా అవకాశం అయితే ఇచ్చారు. నిజానికి నెల ఐదుతో గడువు ముగిసినప్పటికీ మరొకసారి గడువు పెంచి ఈ నెల ముప్పై వరకు కూడా అవకాశం అయితే కల్పించింది ప్రభుత్వం. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సొంత ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇప్పుడు శుభవార్త చెప్తున్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద అర్హులైన వారందరికీ కూడా ఇళ్లను మంజూరు చేస్తున్న కార్యక్రమం అయితే యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతుంది. ఇక P M Awas Yojana two point O ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం కింద అర్హులైన వారందరికీ కూడా ఇళ్లను మంజూరు చేసి లబ్ధిదారుల వివరాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అధికారులు అయితే సేకరిస్తున్నారు. అలా కాకుండా ఎవరైనా సొంత ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉన్నప్పటికీ కూడా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు ఇల్లు కట్టుకోవడానికి. అటువంటి వారికి, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నటువంటి వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అందిస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద రెండున్నర లక్షల రూపాయలను అయితే పొందవచ్చు. ప్రస్తుతం దీనికోసం అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. మీకు ప్రభుత్వం తరపు నుంచి ఇల్లు కట్టుకుంటానంటే రెండున్నర లక్షలు ఇస్తారు. అర్హులైన లబ్ధిదారులను దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దరఖాస్తుల స్వీకరణ నవంబర్ ఐదు నుంచి ఇప్పుడు నవంబర్ ముప్పయో తేదీ వరకు పొడిగించి ఏపీలో ఇల్లు లేని నిరుపేదలకు శుభవార్త చెప్పారు. కొత్తగా అందుబాటులోకి వచ్చిన P M A Y Gramin two point O ద్వారా దరఖాస్తుల ప్రక్రియ అయితే సులభతరం చేశారు. ఇంతకు ముందు ఈ ఈ ఆప్షన్ ఉన్నప్పటికీ కొంతమందికి వచ్చేది, కానీ చాలా ప్రాసెస్ కింద తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా చాలా సులభతరం అయితే చేసేసారు. దరఖాస్తు చేసుకోవడానికి ఆధార్, రేషన్ కార్డులు, ఇంటి పట్టా లేదా బ్యాంక్ ఖాతా వివరాలు, ఎలాంటి అవసరమైన పత్రాలతో సచివాలయానికి వెళ్ళి జిరాక్స్ కాపీలు ఇస్తే అది మీకు ఆటోమేటిక్గా దరఖాస్తు చేయడం జరుగుతుంది. దరఖాస్తు చేసుకున్న తర్వాత అక్కడ అధికారులు వచ్చి స్థలాన్ని పరిశీలించి దాని ఫోటోలను యాప్లో నమోదు చేస్తారు. మీకు అర్హత ఉంటే వెంటనే పథకాన్ని అయితే వర్తింపజేస్తారు. ఇల్లు పునాది దశలో ఉంటే ఈ పథకం కింద ఆర్థిక సహాయం లభిస్తుంది. ఇంటి నిర్మాణంలో తొంభై రోజుల పాటు కూలీలకు వేతనం ఇస్తారు. ఇంటి నిర్మాణంలో వివిధ దశలు పూర్తయినప్పుడు దశల వారీగా నిధులు విడుదల చేస్తారు. ఇది లబ్ధిదారులకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. అంటే కొంత పునాది దశలో కొంత, అలాగే కొంచెం ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత కొంత, స్లాబ్లు వేసిన తర్వాత కొంత, ఓవరాల్గా మీకు రెండున్నర లక్షలు అయితే మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో భాగంగా పారదర్శకత కోసం మొబైల్ యాప్ని అయితే ఉపయోగిస్తారు. నిర్మాణ పనులను జియో ట్యాగింగ్ ద్వారా పర్యవేక్షించి ఎప్పటికప్పుడు బిల్లును చెల్లిస్తారు. మొత్తం ఇంటి నిర్మాణానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు యూనిట్ విలువలో కేంద్ర ప్రభుత్వం నుండి ఒక లక్ష యాభై వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష రూపాయలు, ఇద్దరు కలిపి రెండున్నర లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇల్లు లేని వారు కట్టుకోవాలంటే ఇది బెస్ట్ స్కీమ్ అని చెప్తున్నారు. నిధుల విడుదలను పునాది లెవెల్కు, లింటల్ లెవెల్కు, స్లాబ్ లెవెల్కు నిర్మాణం తర్వాత వివిధ నిర్మాణ దశల ఆధారంగా ఇస్తారు. అంటే మీరు పునాది లెవెల్ వేసినప్పుడు కొంత అమౌంట్, అలాగే లింటల్ ఈ పిల్ పిల్లర్స్ ఇవన్నీ లింటర్ లెవెల్కి వేసినప్పుడు ఒకటి, స్లాబ్లు వేసినప్పుడు కొంత అమౌంట్, పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంత, మొత్తం మిగతాదంతా టోటల్గా ఓవరాల్ రెండున్నర లక్షలు ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలకు సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ఇప్పుడు ఇస్తున్న ఈ పథకాన్ని అయితే అందిపుచ్చుకోండి అని చెప్తున్నారు. దరఖాస్తు గడువు పొడిగించిన నేపథ్యంలో వెంటనే త్వరపడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎవరైనా ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళకి, ఈ అవకా అవసరం ఉన్న వాళ్ళకి అయితే వీడియో ఉపయోగపడే అవకాశం ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకోండి.